ఈరోజు వీడియోలో బిగినర్స్ కోసం uniform cutting చాలా ఈజీ మెథడ్ అయితే షేర్ చేస్తున్నానండి. మొన్నటి వీడియోలో నేను uniform cutting అయితే చూపించాను, కానీ ఇంత క్లారిటీగా అయితే ఆ వీడియో నేను చేయలేకపోయాను. కాబట్టి ఇంకా మీకు అర్థమయ్యేలాగా ఈ uniform cutting అయితే చూపిస్తున్నాను. చాలా ఈజీ మెథడ్ అండి, బిగినర్స్కి ఈ వీడియో చాలా హెల్ప్ అవుతుంది. అలాగే మొన్నటి uniform cutting వీడియో కింద ఒకరు ఇద్దరు 15 సంవత్సరాల పిల్లలకి uniform cutting అయితే చూపించండి అక్క కొలతలతో అని చెప్పి కామెంట్స్ అయితే పెట్టారండి. వాళ్ళకి కూడా యూజ్ అవుతుందని చెప్పి నేను ఈ కటింగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఈ డ్రెస్ నేను ఇప్పుడు కట్ చేసే uniform టాప్ వచ్చేసి 15-16 సంవత్సరాల పిల్లలకైతే కరెక్ట్గా సరిపోతుందండి. నేను ఇప్పుడు కొలతలతో చూపిస్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఈ క్లాత్ని 4 ఫోల్డింగ్స్ కింద వేసుకోవాలి. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఓపెన్స్ అనేవి అటు సైడ్కి ఉండాలి. ఎక్కడ లూజ్ అనేది లేకుండా క్లాత్ని చక్కగా సర్దేసుకొని ఫోల్డింగ్స్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు పై వైపున స్ట్రైట్గా ఒక లైన్ అనేది మార్క్ చేసుకోండి స్కేల్తో. ఈ లైన్ దగ్గర నుంచి షోల్డర్ లెంత్ వచ్చేసి 15 ఇంచులు ఉందండి. 15 ఇంచుల సగము 7.5 ఇంచులకి నేను ఒక మార్కింగ్ అయితే పెట్టుకుంటున్నాను. మీరు కాలర్ నెక్ డ్రెస్సులకి ఎప్పుడైనా సరే మీరు బాడీ షోల్డర్ మెజర్మెంట్స్ అయితే తీసుకోవాలండి, అప్పుడే మీకు కరెక్ట్గా వస్తుంది. చంక డౌన్ కోసం కూడా ఇదే 7.5 ఇంచుల్ని మార్కింగ్ చేసుకొని స్కేల్ తీసుకొని ఎల్ షేప్ అనేది డ్రా చేసేసుకోండి. మీరు ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి, బిగినర్స్కి బాగా హెల్ప్ అవుతుంది. మీకు షోల్డర్ లెంత్ ఎంత ఉంటుందో చంక డౌన్ కోసం కూడా అంతే మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఈ పాపకి షోల్డర్ మెజర్మెంట్స్ వచ్చేసి 15 ఇంచులు ఉందండి, అందుకే నేను 15 ఇంచుల్లో సగము 7.5కి మార్కింగ్ చేశాను. ఇప్పుడు ఈ కార్నర్లో నుంచి 1 ఇంచు పైకి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని మీకు చంక రౌండ్ షేప్ అయితే తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా రౌండ్ షేప్ అయితే మార్కింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు నెక్ విడత్ అనేది మార్కింగ్ చేసుకుందాము. ఈ షోల్డర్ 7.5 ఇంచులకి మార్కింగ్ చేసుకున్నాం కదండి. ఈ 7.5 ఇంచుల్లో నుంచి నేను 3 ఇంచులు నెక్ విడత కోసం అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా నెక్ విడత కోసం 3 ఇంచులు మార్క్ చేసుకొని ఈ చంక డౌన్ కోసం తీసుకున్న వైపు ఒక హాఫ్ ఇంచు కిందికి మార్కింగ్ చేసుకోండి. ఎందుకంటే మనకి కాలర్ నెక్స్కి ఎప్పుడైనా సరే ఒక హాఫ్ ఇంచ్కి షోల్డర్ అనేది డౌన్ చేసుకోవాలి. అప్పుడు మనకి కరెక్ట్గా షోల్డర్ దగ్గర బాగుంటుందన్నమాట షేప్ అనేది. కాబట్టి కాలర్ నెక్స్ యూనిఫామే కాకపోయినా నార్మల్గా కాలర్ నెక్స్ టాప్స్కి ఎప్పుడైనా సరే ఈ విధంగా మనకి హాఫ్ ఇంచు చంక వైపు డౌన్ చేసుకుంటే షోల్డర్ అనేది కరెక్ట్గా ఉంటుందన్నమాట. నెక్ విడత మార్కింగ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు నెక్ పొడవు, ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ పొడవు అండి. 3 ఇంచులకి మార్కింగ్ చేశాను. వెడల్పు 3 ఇంచులు, ఫ్రంట్ నెక్ పొడవు 3 ఇంచులు. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ ఎల్ షేప్ అనేది డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ కోసం నేను కిందికి మార్కింగ్ చేశాను కదా, ఇప్పుడు బ్యాక్ నెక్ కోసం నేను పైకి 1 ఇంచ్ అయితే మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఫ్రంట్ నెక్కి కిందికి మార్క్ చేశాను, బ్యాక్ నెక్ కోసం నేను 1 ఇంచు మీ క్లాత్ని బట్టి లేదా ఒక హాఫ్ ఇంచు, జస్ట్ ఒక హాఫ్ ఇంచు అయినా పైకి ఉండాలి. ఈ విధంగా పైకి మార్కింగ్ చేసుకొని ఈ షోల్డర్స్ని ఈ విధంగా ఈ పై వైపుకి కలిపేసుకోండి. చూస్తున్నారు కదా వీడియోలో, వీడియోని ఒకసారి క్లారిటీగా గమనించండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఈ హాఫ్ ఇంచులోనే మనకి రౌండ్ షేప్ అనేది ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ కూడా మీరు యూ షేపు, రౌండ్ షేపు మీకు నచ్చిన షేప్స్ అయితే డ్రా చేసేసుకోండి. ఓకేనా? ఈ విధంగా డ్రా చేసేసుకున్న తర్వాత front neck and back neck మనకి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఆది డ్రెస్లో నుంచి chest loose, waist loose, hip loose, అలాగే మనకి డ్రెస్ టాప్ పొడవు ఎంత ఉంది అనేది కూడా ఈ ఆది డ్రెస్లో నుంచి మనం తెలుసుకుందాం. ఇప్పుడు ఆది డ్రెస్ని లోపల వైపుకు తిప్పుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా టేప్ని షోల్డర్ దగ్గర నుంచి పట్టుకొని 10 ఇంచుల దగ్గర చెస్ట్ లూజ్, 14 ఇంచుల దగ్గర వేస్ట్ లూజ్ కోసం, అలాగే 20 ఇంచుల దగ్గర హిప్ లూజ్ కోసం ఆది డ్రెస్ పైన ఈ విధంగా లైన్స్ అనేవి డ్రా చేసుకోండి. ఇప్పుడు ఆది డ్రెస్ని పక్కకి తీసేసుకొని మనం uniform మీద టేప్ని సేమ్ అలాగే పెట్టేసుకొని 10 ఇంచుల దగ్గర చెస్ట్ లూజ్ కోసం, వేస్ట్ లూజ్ కోసం, హిప్ లూజ్ కోసం మనం అక్కడ ఎంతైతే మార్కింగ్ చేసుకున్నామో అంతే మార్కింగ్స్ని పెట్టుకొని ఈ మూడు మార్కింగ్స్ దగ్గర స్ట్రైట్గా లైన్స్ అనేవి డ్రా చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా స్కేల్తో స్ట్రైట్గా లైన్స్ అనేవి ఈ మూడు మార్కింగ్స్ దగ్గర లైన్గా డ్రా చేసేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఆది డ్రెస్ని తీసుకొని చెస్ట్ లూజ్ దగ్గర ఈ విధంగా ఆది డ్రెస్ని లోపల వైపుకే తిప్పుకొని ఈ 10 ఇంచుల దగ్గర ఒక లైన్ అనేది డ్రా చేసుకున్నాం కదా ఆది డ్రెస్ పైన. ఇప్పుడు ఈ కుట్టు దగ్గర నుంచి ఈ కుట్టు వరకు మనకి చెస్ట్ లూజ్ ఎంత ఉంది అనేది టేప్తో కొలుచుకోవాలి. మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి 20 ఇంచులు ఉందండి. 20 అంటే 20 ప్లస్ 20 40 ఇంచులు. 40 ఇంచుల్ని 4 భాగాలు చేస్తే మనకి 10 ఇంచులు వస్తుందన్నమాట. ఇప్పుడు మనకి వేస్ట్ లూజ్ 14 ఇంచుల దగ్గర కూడా ఒక లైన్ అనేది డ్రా చేసుకున్నాం కదా. ఆ 14 ఇంచుల దగ్గర నుంచి ఆ కుట్టు దగ్గర నుంచి ఈ కుట్టు వరకు ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా టేపుని ఈ విధంగా పట్టుకొని ఆది డ్రెస్లో నడుము వెడల్పు అనేది మనం తెలుసుకోవాలి. ఈ నడుము వెడల్పు వచ్చేసి 19 ఇంచులు ఉంది. ఇప్పుడు హిప్ లూజ్ ఈ విధంగా ఫ్రంట్ పార్ట్లో అయినా బ్యాక్ పార్ట్లో అయినా సరే టాప్కి ఈ విధంగా అయితే కొలుచుకోవాలండి. హిప్ లూజ్ వచ్చేసి కూడా మనకి 20 ఇంచులు ఉంది. 20 ఇంచులు అంటే మనకి ఒకవైపు అంటే ఎదర భాగంలో కానీ వెనక భాగంలో కానీ ఒకవైపుకి 20 ఇంచులు ఉంది, ఇంకో వైపుకి 20 ఇంచులు, మొత్తం 40 ఇంచులు అనమాట. చెస్ట్ లూజ్ కూడా చెస్ట్ లూజ్ 40 ఇంచులు అయినప్పుడు 4 భాగాలు చేయాలి కాబట్టి ఇక్కడ 4 ఫోల్డింగ్స్ అనేవి మనం వేసాం కాబట్టి 4 భాగాలు చేసి 10 ఇంచులకి ఒక మార్కింగ్ పెట్టుకున్నాను. అలాగే నడుమును కూడా 4 భాగాలు చేసి 9.5 ఇంచులకి ఒక మార్కింగ్ పెట్టుకున్నాను. అంటే కొంచెం లూజ్ అనేది పెట్టమన్నారు. నేను ఈ లూజ్ని మార్కింగ్ చేసుకొని ఈ విధంగా అయితే ఈ డ్రెస్కి వెడల్పు అనేది మార్కింగ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఖర్చు కోసం నేను 2 ఇంచెస్ ఎక్స్ట్రా అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. మీకున్న క్లాత్ని బట్టి 1 ఇంచ్ లేదా 1.5 ఇంచ్ లేదా 2 ఇంచెస్ వరకు మనము ఈ టాప్కి ఖర్చులు అనేవి పెట్టుకోవచ్చు. ఖర్చులు అనేవి మీ ఆప్షన్ అండి. ఖర్చులు పైవైపున ఎంత పెట్టుకున్నా హిప్ దగ్గర మాత్రం ఓన్లీ 1 ఇంచ్ మాత్రమే యాడ్ చేసుకోవాలి, లేకపోతే కట్స్ కుట్టేటప్పుడు మనకి ఇబ్బంది అయిపోతుంది. ఇప్పుడు మనం చంక డౌన్కి లూజ్ కూడా తెలుసుకుని పొడవు అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఆది డ్రెస్ నుంచి షోల్డర్ దగ్గర నుంచి ఈ చివరి వైపు ఈ విధంగా క్లాత్ పైన పెట్టేసుకొని ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఈ మార్కింగ్కి 2 ఇంచెస్ ఎక్స్ట్రా మార్కింగ్ పెట్టుకోండి, ఎందుకంటే కింది వైపున మనం ఫోల్డ్ చేసుకోవాలి కాబట్టి ఒక 2 ఇంచెస్ లేదా 1.5 ఇంచ్ వరకు మీరు క్లాత్ని బట్టి అడ్జస్ట్ చేసుకొని మార్కింగ్స్ పెట్టుకొని ఈ టాప్ని అయితే కటింగ్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను ఫస్ట్ బ్యాక్ నెక్ను కూడా కట్ చేయట్లేదండి, ఓన్లీ షోల్డర్స్ కోసం నేను కటింగ్ అయితే చేస్తున్నాను. మీరు కూడా ఇలాగే కటింగ్ చేసుకోండి, అప్పుడు మీకు కన్ఫ్యూజ్ లేకుండా అయితే ఉంటుంది. ఈ వీడియోలో కనుక మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, తప్పకుండా మీ కామెంట్స్కి రిప్లై అయితే ఇస్తాను. ఈ టాప్ వచ్చేసి 15 నుంచి 16 సంవత్సరాలు, అంటే ఈ 2 సంవత్సరాల పిల్లలకైతే కరెక్ట్గా సరిపోతుందండి. మనం హిప్ దగ్గర ఎంతైతే వెడల్పు పెట్టుకుంటామో కింది వైపు కూడా సేమ్ అంతే వెడల్పు అండి, ఖర్చులతో కలిపి అంతే వెడల్పునైతే మార్కింగ్ చేసుకోవాలి. లేకపోతే కనుక మనకి ఈ కట్స్ కుట్టేటప్పుడు ఇబ్బంది అయిపోతుంది. కాబట్టి మీరు హిప్ దగ్గర పెట్టుకున్న వెడల్పునే కింది వెడల్పు కోసం కూడా పెట్టుకోండి. ఈ విధంగా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఈ కట్ చేసేసుకొని, ఇక్కడ నేను లూజ్ అనేది పెట్టుకున్నాను కదా, ఇక్కడ కొంచెం నాకు ఖర్చు ఎంత పెట్టుకున్నానో ఐడియా లేదండి, కాబట్టి నేను ఒకసారి మళ్ళీ చెక్ చేసుకొని 2 ఇంచెస్ ఖర్చునైతే యాడ్ చేసుకొని మిగతా క్లాత్ అంతా కటింగ్ చేసేసుకుంటాను. ఎందుకంటే నేను స్టిచ్ చేసేటప్పుడు ఖర్చు ఎంత తీసుకున్నాను అనే ఆ 2 ఇంచెస్ వరకే నేను ఖర్చుకు మార్కింగ్ చేసుకొని మిగతా అంతా నేను కొలవనండి, ఓన్లీ ఆ 2 ఇంచెస్ వరకు ఒక స్టిచ్ అయితే వేస్తాను, నాకు అర్థమైపోతుంది. ఇప్పుడు హిప్ దగ్గర, వేస్ట్ దగ్గర, చెస్ట్ దగ్గర ఈ విధంగా టక్స్ పెట్టేసుకున్నామంటే మనకి స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఈ టక్స్ దగ్గర మనకి 2 ఇంచెస్ ఖర్చు కోసం మార్కింగ్ చేసేసుకొని మనము స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ నెక్ అయితే నేను కటింగ్ చేస్తున్నాను. ఈ విధంగా బ్యాక్ నెక్ కట్ చేసేసుకోండి రెండు, ఎందుకంటే పైకి ఉంది కాబట్టి రెండు కటింగ్ చేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసి పక్కన పెట్టుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా బ్యాక్ పార్ట్ని తీసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది కట్ చేసుకోవాలి. ఈ క్లాత్ని అంటే మంచిగా సరి చేసుకోండి, అటు ఇటు చెదిరిపోతుంది కదా, సరి చేసేసుకొని నెక్ అనేది కట్ చేసుకోండి. ఈ షోల్డర్ దగ్గర కూడా కొంచెం మనం పై వైపుకి మార్క్ చేసాం కదా బ్యాక్ నెక్ కోసం, ఆ కొంచెం ఖర్చును కూడా కటింగ్ చేసేసుకోండి. ఈ విధంగా front neck and back neck కూడా మనకి ఈజీగా కటింగ్ అయితే చేసేసుకోవచ్చండి. మీరు బిగినర్స్ అయితే కనుక ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అండ్ ఈజీగా కూడా ఉంటుంది, మీకు త్వరగా అర్థమైపోతుందని ఈ విధంగా అయితే చెప్తున్నాను. ఇప్పుడు వీళ్ళు నాకేం చెప్పారంటే, నేను ఆల్రెడీ ఒక uniform అయితే స్టిచ్ చేసి ఇచ్చానండి. అక్క అంతా బాగానే ఉంది, కాకపోతే కొంచెం హ్యాండ్స్ అనేవి షార్ట్ అయ్యాక వీలైతే కొంచెం పెంచండి అని చెప్పి అడిగారండి. అందుకే కింద మీద పడి ఈ క్లాత్ని ఎలా కట్ చేస్తే హ్యాండ్స్ అనేవి పొడవు పెరుగుతాయని చెప్పి చాలా ఆలోచించి ఈ క్లాత్ అయితే ఈ విధంగా కట్ చేస్తున్నానండి. ఇప్పుడు ఈ క్లాత్కి కింది వైపున ఎగుడు దిగుడు లేకుండా స్ట్రైట్గా ఒక లైన్ అనేది మార్క్ చేశాను. మనకి హ్యాండ్స్ కటింగ్ కోసం 4 ఫోల్డింగ్స్ వేయాలి, అది గుర్తుపెట్టుకున్నారు కదా. 4 ఫోల్డింగ్స్ వేసిన తర్వాత కింది ఎగుడు దిగుడు లేకుండా స్ట్రైట్గా ఒక లైన్ అనేది మార్క్ చేసుకుని క్లాత్ని ఎక్కడా లూజ్ లేకుండా సరి చేసేసుకోండి. ఈ విధంగా పొడవు చూసుకుంటున్నానండి. పొడవు వచ్చేసి 15 ఇంచుల వరకు ఉంది క్లాత్. ఈ 15 ఇంచుల వరకు స్ట్రైట్గా ఒక లైన్ అనేది మార్క్ చేసుకుంటున్నాను. నేను చెప్పానండి వాళ్ళకి, క్లాత్ ఎంత పొడవు వస్తే అంత పొడవు నా వీలైనంత వరకు నేను అడ్జస్ట్ చేయగలను అని చెప్పానండి. ఇదివరకు వీడియోలో అయితే కొంచెం హ్యాండ్స్ అనేవి షార్ట్గా వచ్చాయన్నమాట. ఇది వేరేలా కటింగ్ చేసి, అంటే ఈ క్లాత్ని వేరేలా ఫోల్డ్ చేసి ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు హ్యాండ్స్ని ఆది డ్రెస్లో నుంచి ఈ విధంగా పెట్టుకోవాలి. ఖర్చు అనేది పై వైపుకు ఉండాలి. ఈ విధంగా పొడవు దగ్గర లూజ్ ఎంత ఉందో ఈ కుట్టు దగ్గరకు ఒక మార్కింగ్ చేసేసుకోండి. ఇప్పుడు మనకి పొడవు వచ్చేసి 15 ఇంచులు కదా, 15 ఇంచులు ఉన్నప్పుడు చంక డౌన్ కోసం మనము 3.5 ఇంచులను అయితే మార్క్ చేసుకోవాలి. ఒకసారి నేను ఆది డ్రెస్ తీసుకొని చంక లూజ్ ఎంత ఉంది అనేది టేపుతో కొలుచుకుంటున్నానండి, మీకు అర్థమయ్యేలా చెప్దామని. చంక లూజ్ వచ్చేసి 11 ఇంచులు ఉందండి. ఇప్పుడు ఈ 11 ఇంచుల్ని హ్యాండ్స్ దగ్గర ఎలా మార్కింగ్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. హ్యాండ్స్ పొడవు వచ్చేసి 15 ఇంచులండి, చంక లూజ్ వచ్చేసి 11 ఇంచులు, అంటే 11 ఇంచులు అంటే 22 ఇంచులు ఉంటుంది. 22 ఇంచుల సగభాగం వచ్చేసి 11 ఇంచులు. ఇప్పుడు 15 ఇంచుల పొడవు ఉన్నప్పుడు మనం 3.5కి చంక డౌన్ అనేది తీసుకోవాలి. పై వైపున 1 ఇంచ్కి మార్క్ చేశాను కదా. ఇప్పుడు మనకి చంక లూజ్ వచ్చేసి 11 ఇంచులు ఉంది. పై వైపున 1 ఇంచ్కి మార్క్ చేశాను కాబట్టి ఈ క్రాస్గా 10 ఇంచులకి నేను మార్కింగ్ అయితే పెడుతున్నాను. ఈ 10 + 1 11 ఇంచులు అయితే అవుతుందండి. మనకి చంక లూజ్కి కరెక్ట్గా ఈ హ్యాండ్ అనేది సరిపోతుంది. ఈ విధంగా క్రాస్గా లైన్ అనేది డ్రా చేసేసుకొని ఇప్పుడు చేతికి కూడా మనం లూజ్ అనేది మార్క్ పెట్టుకున్నాం కదా, ఈ మార్కింగ్ దగ్గర కూడా స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకొని హ్యాండ్ రౌండ్ షేప్ అయితే డ్రా చేసేసుకోవాలి. మనకి హ్యాండ్ పొడవు వెడల్పు వచ్చేసిందండి. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఖర్చు కోసం నేను డ్రెస్కి 2 ఇంచెస్ అయితే తీసుకున్నాను కాబట్టి హ్యాండ్స్ కూడా 2 ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. ఈ 2 ఇంచెస్ కూడా మార్క్ చేసుకుని ఒక లైన్ అనేది డ్రా చేసుకున్నాను. ఇంతేనండి. హ్యాండ్స్ కూడా ఈ విధంగా మనం పొడవు వెడల్పు చూసుకొని హ్యాండ్స్ అయితే ఈ విధంగా కట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఎక్స్ట్రా క్లాత్ని అంతా కటింగ్ చేసేసుకొని ఈ మార్కింగ్స్ దగ్గర ఒక టక్స్ అయితే పెట్టుకుంటున్నాను, ఎందుకంటే నీకు స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. ఫ్రంట్ పార్ట్లో నేను పొడవైతే లోతు అయితే ఇప్పుడు తీయట్లేదండి, నేను స్టిచ్ చేసేటప్పుడు అయితే లోతు తీస్తాను. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.